भारत में विराट रूप भी बनाते हैं,
భారతదేశంలో విరాట రూపాన్ని కూడా తయారు చేస్తారు.
परंतु उसमें ब्राह्मणों की चोटी भी नहीं दिखाई है
అయితే అందులో బ్రాహ్మణుల యొక్క పిలకని చూపించలేదు,
और चोटी में बाप भी नहीं दिखाया है।
మరి ఆ పిలకలో తండ్రిని కూడా చూపించలేదు.
ब्राह्मणों को भी उड़ा दिया और शिव बाप को भी उड़ा दिया।
బ్రాహ్మణుల్ని ఆ విరాట రూపంలో చూపించలేదు అంటే ఎగరగొట్టేశారు. మరి తండ్రిని కూడా ఎగరగొట్టేశారు, శివబాపుని. అంటే పిలక ఎప్పుడైతే ముడి పెడతారో శివలింగం లాగా తయారవుతుంది అంటారు కదా, అందుకన్నారు శివబాపుని కూడా ఎగరగొట్టేశారు అని.
क्यों उड़ा दिया? कुछ भी नहीं समझते।
ఎందుకు ఎగరగొట్టేశారు అంటే ఎవరికి ఏమీ తెలీదు.
त्रिमूर्ति का भी अर्थ नहीं समझते।
త్రిమూర్తి యొక్క అర్థం కూడా ఎవరికి తెలీదు.
नहीं तो भारत का कोट ऑफ आर्म्स त्रिमूर्ति शिव का होना चाहिए,
వాస్తవంగా అయితే భారతదేశం యొక్క కోట్ ఆఫ్ ఆర్మ్స్ అంటే చిహ్నం త్రిమూర్తి శివుని యొక్క చిత్రం ఉండాల్సి ఉండేది.
परंतु काहे का बना दिया है?
అయితే వారు ఏ కోట్ ఆఫ్ ఆర్మ్స్ ఏం తయారు చేశారు చిత్రాన్ని?
तीन जानवरों को बनाई दिया है।
3 సింహాల బొమ్మని తయారు చేశారు. కోట్ ఆఫ్ ఆర్మ్స్ అంటే ప్రతి దేశంది వారి వారి చిహ్నం గుర్తు అనేది ఉంటుంది. మన భారతదేశం యొక్క చిహ్నమైంది 3 సింహాల బొమ్మ.
अभी है ही कांटों का जंगल,
ఎందుకంటే ఇది అయింది ఇప్పుడు ముళ్ళ అడవి.
कांटों का जंगल दुनिया बन गई तो कोट ऑफ आर्म भी जानवरों को बनाई दिया।
ఈ ప్రపంచమే ముళ్ళ అడవిగా తయారైపోయిన కారణంగా కోట్ ఆఫ్ ఆర్మ్స్ అంటే ఈ భారతదేశం యొక్క చిహ్నం ఏదైతే ఉందో దాన్ని కూడా జంతు బొమ్మల్ని వేసేశారు.
उसमें फिर लिखा हुआ है सत्यमेव जयते।
ఆ జంతువు బొమ్మల యొక్క చిత్రం పైన రాశారు సత్యమేవ జయతే అని.
अब जानवर सत्यमेव जयते करेंगे क्या?
ఇప్పుడు జంతువులు ఏమైనా సత్యమేవ జయతే అని అంటారా? అంటాయా?
सत्य की विजय जानवरों के द्वारा होगी क्या?
సత్యానికి విజయము జంతువుల ద్వారా జరుగుతుందా?
सत्य में तो दिखाते हैं शेर बकरी इकट्ठे जल पीते,
సత్యుగంలో అయితే చూపిస్తారు. అక్కడ సింహము మరియు మేక ఒకే కొలంలో నీరు తాగుతుంది అని.
सत्यमेव जयते माने विजय हो।
సత్యమేవ జయతే అంటేనే విజయము జరగాలి, విజయం అవ్వాలి అని.
दुनिया में सभी दूध और पानी पीते रहते हैं,
ప్రపంచంలో అందరూ పాలు మరియు నీళ్లు తాగుతూ ఉంటారు.
लून पानी तो कोई नहीं पीता।
ఉప్పు నీరైతే ఎవరు తాగరు.
रावण राज्य में है लून पानी,
రావణ రాజ్యంలో అయితే అన్నీ ఉప్పు నీరే అంతా.
राम राज्य में खीर खंड हो जाते हैं।
అదే రామరాజ్యములో అయితే పాయసంలాగా ఉంటారు.
अभी इस दुनिया को कहा जाता है कांटों का जंगल।
అంటే పాయసంలాగా ఉండడము అంటేనే కలిసిమెలిసి ఉంటారు అని. అయితే ఇప్పుడు ఈ ప్రపంచాన్ని అంటారు ముళ్ళ అడవి అని.
एक दो को पहले नंबर का कांटा मारते रहते हैं।
పరస్పరములో ఒకరినొకరు ముళ్ళు గుచ్చుతూ ఉంటారు ఒకరికొకరికి.
पहले नंबर का कांटा है काम विकार।
మొట్టమొదటి నంబర్ యొక్క ముళ్ళయింది కామ వికారము.
तो बाप कहते हैं कि काम विकार महाशत्रु है,
బాబా అంటారు కామ వికారం మహాశత్రువు అని.
ये आदि मध्य अंत दुख देने वाला है,
ఇది ఆది మధ్య అంతం దుఃఖం ఇచ్చేటటువంటిది అని.
इसका नाम ही है रावण राज्य।
దీని పేరే అయింది రావణ రాజ్యము అని.
इन पांच विकारों पर जीत पहन जगत जीत बन जाओ।
ఈ పంచవికారాల మీద విజయాన్ని పొంది జగజ్జీతులవ్వండి.
तो कोर्ट ऑफ आर्म्स गवर्नमेंट की होती है।
గవర్నమెంట్ తయారు చేసింది భారతదేశం యొక్క చిహ్నం కోట్ ఆఫ్ ఆర్మ్స్.
जो भी बड़ी बड़ी राजधानियां हैं उन सबके कोर्ट ऑफ आर्म्स होती है।
ఏదైతే పెద్ద పెద్ద రాజధానులు ఉంటాయో, రాజ్యాలు ఉంటాయో వారందరికీ తమ తమ కోట్ ఆఫ్ ఆర్మ్స్ ఉంటుంది. అంటే ముద్రిక, రాజముద్రిక అంటారు అలా. అంటే మన దేశం యొక్క ప్రతీక అది.
तो हमारी भी दैवी राजधानी तैयार हो रही है,
ఇప్పుడు మన దైవీ రాజధాని అనేది తయారవుతూ ఉన్నది.
हाँ, हमारा भी कोर्ट ऑफ आर्म्स होना चाहिए,
మనది కూడా కోట్ ఆఫ్ ఆర్మ్స్ ఉండాలి, బ్రాహ్మణుల యొక్క
है? होना चाहिए ना।
ఉండాలి కదా మన యొక్క చిహ్నం కూడా.
तो जो हमारा कोर्ट ऑफ आर्म्स है उसके हम उसमें चित्र किसके डालें?
మన కోట్ ఆఫ్ ఆర్మ్స్ ఏదైతే మన ప్రతీక ఉందో దాంట్లో ఎవరి చిత్రం వేయాలి?
चलो वो कोई भी सत्यमेव जयते जो उन्होंने लिखा, उन्होंने तो झूठे लिखा।
వాళ్ళైతే ఆ the coat of ఆర్మ్స్లో సత్యమేవ జయతే అని రాశారు. అదైతే వాళ్ళు అసత్యం రాశారు.
अब हम तो सच्चे बाप के सच्चे बच्चे हैं,
ఇప్పుడు మనమైతే సత్యమైన తండ్రి యొక్క సత్యమైన సంతానము.
तो हम क्या करें?
ఇప్పుడు మనమేం చేయాలి?
हैं?
हम क्या करें?
మనం ఏం చేయాలి?
है? हम सत्य चित्र निकालें,
మనం ఇప్పుడు సత్యమైన చిత్రాలని తయారు చేయాలి.
लेकिन सत्य चित्र निकालेंगे कहाँ से,
సత్యమైన చిత్రాల్ని మనం ఎక్కడి నుంచి తయారు చేయగలము? ఎలా తయారు చేయగలము?
जब खुद पता होगा कि वो तीन मूर्तियां कौन सी हैं
ఎప్పుడైతే స్వయానికి తెలిసి ఉంటే ఆ ముగ్గురు మూర్తులు ఎవరు అని,
जो तीन देवताएं बनने वाले हैं, संसार में प्रसिद्ध होने वाले हैं,
వారు ఎవరు, వారు ఆ ముగ్గురు దేవీ దేవతలుగా అయ్యేటటువంటి వారు, ప్రపంచం ముందు ప్రత్యక్షం అయ్యేటటువంటి వారు ఎవరు అని ఎప్పుడైతే స్వయం తెలుసుకొని ఉంటారో అప్పుడే కదా ఆ చిత్రాలని చిత్రించగలరు.
जिन तीन देवताओं के शरीर रूपी वस्त्र को हम संसार में बुलंद करेंगे, ऊंचा करेंगे,
అప్పుడే కదా మనం ఆ ముగ్గురు శరీర రూపీ వస్త్రధారులైన ఆ దేవతల్ని ప్రపంచం ముందు ప్రత్యక్షం చేయగలము.
झंडा ऊंचा रहे हमारा,
అప్పుడే కదా ఈ పాట పాడగలము, జెండా ఉంచా రహే హమారా, అంటే మా జెండా ఉన్నతంగా సదా ఎగురుతూ ఉండాలి అని.
विजयी विश्व तिरंगा प्यारा।
అప్పుడే విశ్వంలో విజయం అనేది వస్తుంది.
वो तो ऐसे ही गाते रहते हैं। कौन
కేవలం పాట అయితే అలా పాడుతూ ఉంటారు.
वो झंडा बुलंद करने वाले गवर्नमेंट के लोग,
అలా జెండాని మంచిగా ఎగరవేస్తూ ఉంటారు కదా గవర్నమెంట్ వారు.
वो तो ऐसे ही गीत गवाते रहते हैं, झंडा ऊंचा रहे हमारा। अरे कपड़े के झंडे ने कभी विश्व विजय और भी की थी?
వారైతే పాట అలానే పాడుతూ ఉంటారు. అరే, ఎప్పుడైనా విశ్వ విజయం బట్ట జెండా తీసుకొచ్చిందా?
है? कभी विश्व विजय की थी?
విశ్వ విజయాన్ని తీసుకురాగలిగిందా బట్ట జెండా?
अभी कर लेगा?
మరి ఇప్పుడు చేయడానికి
तो कपड़े के झंडे की बात नहीं है।
వాస్తవంగా అయితే ఈ బట్ట జెండా యొక్క మాట అయితే కాదు.
कौन से वास्तव में कौन सी तीन मूर्तियां होनी चाहिए?
వాస్తవంగా ఎవరు ఆ తీను మూర్తులు?
कोई तो होंगी ना,
ఎవరో ఉండి ఉంటారు కదా, ముగ్గురు శరీర రూపీ వస్త్రధారులు.
वो जरूर कोई तीन शरीर रूपी वस्त्र हैं जिन्होंने सारे विश्व के ऊपर विजय प्राप्त की थी।
తప్పక ఆ ముగ్గురు శరీర రూపీ వస్త్రధారులు మొత్తం విశ్వం పైన విజయాన్ని ప్రాప్తి చేసుకున్నారు.
उनके संस्कार मिलजुल करके एक हुए थे।
ఆ ముగ్గురు యొక్క స్వభావ సంస్కారం కలిసి మెలిసి ఒక్కటిగా అయింది.
भले उनके तीन के कर्तव्य अलग अलग हैं,
భలే వాళ్ళ ముగ్గురు యొక్క కర్తవ్యాలు వేరువేరు,
लेकिन तीनों का लक्ष्य एक ही है।
అయితే ముగ్గురు యొక్క లక్ష్యం అయితే ఒక్కటే.
भारत में त्रिमूर्ति मशहूर है।
భారతదేశంలో త్రిమూర్తి చాలా ముఖ్యమైంది.
क्यों दूसरे देशों में क्यों नहीं?
వేరే దేశాల్లో ఎందుకు లేదు, కేవలం భారతదేశంలోనే ఎందుకని ముగ్గురికి ప్రాముఖ్యతనిస్తారు?
क्योंकि ये तीन देवताओं की जो मूर्तियां हैं वो भारत में ही संपन्न कार्य करती हैं।
ఈ ముగ్గురు మూర్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు మూర్తులు భారతదేశంలోనే వారు తమ కార్యాన్ని సంపన్నం చేస్తారు.
और किसी दूसरे देश में ये कार्य राजधानी स्थापन करने का नहीं होता है।
మరి వేరే ఏ దేశాలలో వాళ్ళు కార్యాన్ని సంపన్నం చేయరు, అంటే రాజధాని స్థాపన చేసే కార్యం చేయరు.
सत्यमेव जयते।
సత్యమేవ జయతే.
सत्यमेव जयते का मतलब क्या है?
ఎవరో ఒక అబ్బాయి అడిగాడు, సత్యమేవ జయతే అంటే అర్థం ఏమిటి అని.
सत्यमेव
सत्यमेव जयते का मतलब क्या है?
सत्यम माने सत्य,
సత్యం అంటే సత్యము,
एव माने ही,
ఏవం అంటే సత్యమే,
जयते माने जीत होती है।
జయతే అంటే విజయం అవుతుంది అని,
सत्य के ही जीत होती है,
సత్యకే విజయం అవుతుంది అని అర్థం.
झूठ की भी होती है।
అసత్యానికి విజయం వస్తుందా? విజయం అవుతుందా?
झूठ की जीत थोड़े समय के लिए होगी या सदाकाल के लिए होगी?
అసత్యానికి విజయం కొంచెం సమయం కోసం ఉంటుందా, సదాకాలం కోసం ఉంటుందా?
है? सदाकाल के लिए झूठ की जय होगी।
ఆ అబ్బాయి అన్నాడు సదాకాలం కోసం అసత్యానికి విజయం లభిస్తుంది అని. సదాకాలం కోసం అసత్యానికి విజయం లభిస్తుందా?
है तेरी। सत्यमेव जयते का अर्थ क्या है?
సత్యమేవ జయతే అంటే అర్థం ఏమిటి అని ఎవరో ప్రశ్నించారు.
माने सत्य ही जीतता है,
అంటే సత్యమే విజయాన్ని పొందుతుంది అని, సత్యానికే విజయం లభిస్తుంది.
झूठ की जीत नहीं होती।
అసత్యానికి ఎప్పుడు కూడా విజయం అనేది లభించదు.
माने दुनिया में जो सबसे जास्ती सच्चा होगा
ప్రపంచంలో ఎవరైతే అందరికంటే ఎక్కువ సత్యమైన వారు ఉంటారో
उसी की जीत होगी,
వారికే విజయం ఉంటుంది.
उसी की कथा घर घर में गाई जाती है,
వారి యొక్క కథే ఇంటింటిలో గాయనం చేయబడుతుంది.
सत्यनारायण की कथा।
దాన్నే సత్యనారాయణ కథ అంటారు.
जो झूठ होते हैं उनकी कथा नहीं गाई जाती।
ఏదైతే అసత్యం ఉంటుందో దాని యొక్క కథ గాయనం చేయబడదు.
तो सत्यमेव जयते।
సత్యమేవ జయతే.
तो दुनिया में सच्चा कौन है?
ప్రపంచంలో సత్యం ఎవరు?
है? हैं?
कौन? वो दुनिया में है,
భగవాన్ అన్నారు ఎవరు? ఆయన ప్రపంచంలో ఉన్నారా?
दुनिया में है। शिव बाप दुनिया में है,
శివ్ బాపు ప్రపంచంలో ఉంటారా?
हैं? कहाँ है?
ఎక్కడుంటారు? ఎక్కడున్నారు?
दुनिया से परे है या दुनिया में है?
ప్రపంచం నుండి అతీతంగా ఉంటారా శివ్ బాపు, లేదా ప్రపంచంలో ఉంటారా?
या तो दुनिया में जो आत्माएं हैं उनकी बात हो रही है।
ప్రపంచంలో ఎవరైతే ఉంటారో ఆ ఆత్మల యొక్క మాట ఇక్కడ నడుస్తూ ఉన్నది.
इस दुनिया में जो कलयुगी दुनिया है, झूठ की दुनिया है, झूठ खंड है,
ఈ ప్రపంచంలో, ఈ కలియుగి ప్రపంచంలో, అసత్య ఖండంలో,
इस झूठ खंड में कोई सच्चा है या नहीं है?
ఈ అసత్య ప్రపంచంలో సత్యమైన వారు ఎవరైనా ఉన్నారా లేదా?
है? सच्चा है तो ये दुनिया टिकी हुई है।
సత్యమైన వారు ఉన్నారు. ఆ కారణంగానే ఈ ప్రపంచం ఇంకా నిలబడి ఉన్నది.
अगर सच्चाई नहीं रहेगी
ఒకవేళ సత్యత అనేది లేనే లేదు అంటే
तो ये दुनिया ही नहीं टिकेगी।
ఈ ప్రపంచం నిలబడడానికి సాధ్యమే లేదు.
तो क्या प्रश्न है इनका?
వీళ్ళ ప్రశ్న ఏంటి?
यही अर्थ है
సత్యమేవ జయతే అంటే అర్థమేమిటి అని. ఇదే అర్థమైంది.
कि सत्य की ही जीत होती है,
సత్యానికే విజయం లభిస్తుంది,
झूठ की जीत नहीं होती है।
అసత్యానికి విజయం అనేది లభించదు.
अशोक चक्र।
అశోక్ చక్రము.
ये सच चक्र कैसे फिरता है तो राज बाप आकर के समझाते।
ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది? ఈ రహస్యం తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు.
हमारा ट्रेडमार्क ही है चक्र।
మన యొక్క ట్రేడ్ మార్క్ అయింది చక్రం. ట్రేడ్ మార్క్ అని ప్రతి కంపెనీలకి వాటికి ఉంటుంది ఒక గుర్తు. అలా
क्या हमारा ट्रेडमार्क है? सृष्टि चक्र।
మన ట్రేడ్ మార్క్ అయింది సృష్టి చక్రం.
त्रिमूर्ति भी हमारा ट्रेडमार्क है।
త్రిమూర్తి కూడా మన ట్రేడ్ మార్కే.
ब्रह्मा, विष्णु, शंकर, इन तीनों की जो युति है ये भी हमारा ट्रेडमार्क है।
త్రిమూర్తి ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు కూడా మన యొక్క ట్రేడ్ మార్క్, అంటే మన చిహ్నమే, ప్రతీక్.
और साथ साथ ये त्रिमूर्ति कैसे इस सृष्टि रूपी चक्र में चक्र लगाती है,
మరి జత జతలో ఈ ముగ్గురు మూర్తులు ఈ సృష్టిలో ఏ విధంగా ఈ సృష్టి చక్రంలో తిరుగుతారు?
वो भी हमारा चक्र भी ट्रेडमार्क।
అని ఈ చక్రం ఏదైతే ఉందో ఇది కూడా మన ట్రేడ్ మార్కే అయింది.
गवर्नमेंट भी ये निशानी रखती है।
గవర్నమెంట్ కూడా ఈ నిషాని గుర్తు ఏదైతే ఉందో దాన్ని ఉంచుతారు.
कौन सी निशानी?
ఏంటి ఆ గుర్తు?
चक्र की।
చక్రం.
अशोक चक्र निशानी है।
అశోక్ చక్రం మన యొక్క గుర్తు అయింది.
अशोक की लाट दिखाते हैं, उसमें भी चक्र दिखाते हैं।
అశోక్ స్తంభంలో చూపిస్తారు కదా అశోక్ చక్రాన్ని.
झंडा दिखाते हैं, उसमें भी चक्र दिखाते हैं।
జెండా ఉంది కదా మన మూడు రంగుల జెండా, అందులో కూడా అశోక్ చక్రాన్ని చూపిస్తారు.
परंतु हमारा चक्र अलग है,
అయితే మన చక్రం వేరు,
हमारा चक्र अलग है और उनका अलग है।
మన చక్రం వేరు, వారి చక్రం వేరు. అంటే గవర్నమెంట్ వారు ఏదైతే చక్రాన్ని తయారు చేస్తారో అశోక్ చక్రం, అది వేరు.
हमारे चक्र में क्या खासियत है?
మన చక్రంలో ఏంటి విశేషత?